హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? వినాయక చవితి శుభాకాంక్షలు మీ అందరికీ. ఈరోజు అయితే మా బావగారు ఇండియాకి వెళ్తున్నారు. ఇదిగోండి ఆయన ఇలా చూడండి, ఈ డ్రై ఫ్రూట్స్ ఇలా తీసుకున్నారు చూసారు కదా, కాజు, బాదం, పిస్తా, చాక్లెట్స్ ఇవన్నీ ఇలా తీసుకున్నారు. కాకపోతే ఒకటండి, ఇలా మన ఇండియాలో ఇండియాలో రేట్లు ఇక్కడ కువైట్లో రేట్లు సేమ్ ఒకేలా ఉంటాయి. ఇండియాలో ఉంటే మనకి రేట్లు ఎక్కువగా కనిపిస్తాయి, ఇక్కడైతే ఇలాగ ఒక దినారు రెండు దినార్లు అనేవి ఇలా తక్కువ కనిపిస్తాయి. అందుకని చాలా మంది ఇక్కడ నుంచి ఇలా కొని ఇంటికి పంపించడం, పార్సల్ వేయడం ఇలా చేస్తుంటారు అన్నమాట. ఇదిగోండి ఇక్కడ చూడండి, ఈ పెట్లు అయితే ఇలాగా బట్టలు ఇవన్నీ అలాగ వేశారు. ఇవన్నీ హ్యాండ్ లగేజ్, ఇది బ్యాగ్. ఇదైతే ఇలాగ దాంట్లో ఇలాగ డ్రై ఫ్రూట్స్ ఇలాగా మొత్తం అన్ని అందులోనే వేసారన్నమాట. మా బావగారు అయితే శ్రీలంక ఎయిర్లైన్స్ ద్వారా టికెట్ తీసుకున్నారు అన్నమాట. ఈయన తీసుకుంది శ్రీలంక ఎయిర్లైన్స్ టికెట్. ఇదిగోండి మా ఓడల బావగారు ఈ బ్యాగ్ తగిలించుకుని ఆయన ఇంటికి వెళ్తున్నారు. ఇదిగోండి మేమైతే ట్యాక్సీ కోసం చూస్తున్నాం. ట్యాక్సీ ఇదిగోండి దొరికింది, లగేజ్ అప్లోడ్ చేస్తున్నాము. ఇదిగోండి మేమైతే బయలుదేరాం, airport దగ్గరలోకి వచ్చాము. అదిగోండి చూడండి, సైడ్ చూడండి, ఇలా పార్కింగ్ ఎలా ఉందో చూడండి, ఇలా టెర్మినల్ ఫోర్, టెర్మినల్ త్రీ అలాగా. ఇదిగోండి ఇప్పుడైతే airport వచ్చాము. ఇదిగోండి ట్యాక్సీ దిగాము, లగేజ్ తీసేసుకున్నాము. ఇదిగోండి ఇప్పుడైతే మేము airport ఎంటర్ అవుతున్నాము. ఇదిగోండి ఇప్పుడు చూపిస్తున్నాను మీకు ఇక్కడ. ఇదిగోండి చూడండి, ఇక్కడ కువైట్లో ఎండలకి ఇలా చూడండి, ఇలాగా అలా వాటర్ ఇలాగ పైపుల ద్వారా ఇలాగా స్ప్రే టైప్ ఇలా పెడుతుంటారు అనమాట. చూసారు కదా airport ఎలా పెట్టారో చూడండి. కాకపోతే ఇక్కడ airport కొంచెం చాలా ఎక్కువగా పెట్టారు. కింద అయితే వాటర్ అంతా చెమ్మ అయిపోతుంది. చెప్పాలంటే బ్యాడ్ లక్ ఏంటంటే మమ్మల్ని అయితే లోపలికి వెళ్ళనివ్వలేదు. అదే వేరే వాళ్ళు ఎవరైనా ఉంటే ఇలాగా లోపలికి వెళ్ళేది, బోర్డింగ్ అయ్యేదాకా అక్కడ మనం లోపలికి వెళ్ళొచ్చు. కాకపోతే ఇక్కడైతే బయట ఆపేశారు మమ్మల్ని. బావగారు అయితే ఒక్కరే ఇలాగ బ్యాగులు రెండు బ్యాగులు తగిలించి హ్యాండ్ లగేజ్ పెట్టుకుని పాపం లోపలికి వెళ్ళిపోయారు. ఇంకా చేసేది ఏమీ లేక మేమైతే తిరిగి ప్రయాణం అయ్యాము. ఇదిగోండి కిందకు వచ్చేసాము. Airport అయితే పైన, ఇదైతే కిందకు వచ్చేసాము. ఇదిగోండి బస్సులు ఇక్కడైతే కింద ఏరియాలో ఉంటాయన్నమాట. ఇదిగోండి ఇప్పుడైతే మీకు చూపిస్తున్నానండి బస్సులు ఇదిగోండి ఇక్కడ ఉంటాయి. మనం రావాలన్నా ఇక్కడ నుంచి వెళ్ళాలంటే ఇక్కడ ఈ కింద ఏరియాలో నుంచి ఎక్కాలన్నమాట బస్సులు. చూసారు కదా ఇక్కడ ఎలా ఉందో. మన ఇండియా వాళ్ళు సెక్యూరిటీ వాళ్ళు ఉండుంటే లోపలికి పంపించేవారు. కాకపోతే వేరే దేశం వాళ్ళు సెక్యూరిటీ వాళ్ళు ఉండడం వల్ల బయట ఆపేశారు. చేసేది ఏమీ లేక మేము ఇంకా తిరిగి ప్రయాణం మొదలు పెట్టాము. ఇది ఇప్పుడైతే మేము బస్సుల కోసం ఎదురు చూస్తున్నాము. ఎందుకంటే మేము ఎక్కాల్సిన అయితే బస్సు అయితే ఇంకా రాలేదు. ఇదిగోండి అయితే ఇప్పుడైతే బస్సు వచ్చింది. ఇదిగోండి ఎక్కేసాం మేము. మా వాడైతే టికెట్లు తీసుకుంటున్నాడు. చూడండి ఆ పక్కన చూడండి, ఇలా లగేజ్ పెట్టుకుంటాక ఇలా ఓ పక్కన, ఇదిగోండి కూర్చుంటాక ఇలాగ ఈ పక్కన. కానీ ఈ రోజు ఇలా బావగారు వెళ్తుంటే చాలా ఆనందంగా ఉంది, ఎందుకంటే వాళ్ళ ఫ్యామిలీ దగ్గరికి వెళ్తున్నందుకు. అలాగే కొంచెం బాధగా కూడా ఉంది ఇన్ని రోజులు మాతో ఉండి ఇలా వెళ్తున్నందుకు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ క్లిక్ చేయండి. ప్లీజ్ గాయస్ సపోర్ట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం ప్లీజ్ గాయస్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.